ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో భట్టిప్రోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి వేడుకలలో భాగంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానమునందు ఆర్యవైశ్య మహిళలందరి చేత వాసవి అమ్మవారి జయంతి రోజున కుంకుమ పూజ కార్యక్రమంలో నిర్వహించబడినవండి. ఈ కార్యక్రమంలో చాలామంది భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుంచి అందరూ కూడా చాలామంది విచ్చేసి ఈ కుంకుమ పూజల్లో పాల్గొని వాసవి అమ్మవారి కృపకు పాత్రులయ్యారండి. చూడండి, అందరూ కూడా ఆ ఆ కుంకుమ పూజల అనంతరం వాసవి అమ్మవారికి పుష్పాలతో ఈ విధంగా అలంకారం చేయటం కూడా జరిగిందండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి వాసవి అమ్మవారు.
పుచ్చుకోండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రపశ్యంతే ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కార్యభావేన రక్ష రక్ష గణాధిప మహాగణాధిపతయే నమః.
అందరూ కూడా చక్కగా దీపారాధనలు చేసి వాసవి అమ్మవారికి ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని అర్చించారండి. ఎంత చక్కగా అందరూ పూజలు చేస్తున్నారో చూడండి. వీరికి కావలసినటువంటి పూజా సామాగ్రి అంతా కూడా దేవస్థానం వారు పంపిణీ చేయడం జరిగిందండి.
ఆత్మ ప్రదక్షిణ కలగట్టుకుని వేసేసేయండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో జై వాసవాంబ, జై కన్యకాంబ, జై వాసవాంబ, జై కన్యకాంబ, జై వాసవి, జై జై వాసవి అంటూ వాసవి అమ్మవారి మంత్రోచ్చారణల నడుమ, ఈ వేద మంత్రాల నడుమ అమ్మవారి పూజలు నిర్విఘ్నంగా చేయటం జరిగిందండి.
పునః పూజాంచ కరిష్యే. అక్షత పూజ చేసుకోండి. ఛత్రాచ్ఛాదయామి, చామరం తీర్యామి, నృత్యం దర్శయామి, గీతమాశ్రాపయామి, దర్పణం దర్శయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, మూషికానారోహయామి, రథానారోహయామి, పల్లకీనారోహయామి, సత్యంచ సత్యోపచార సత్యోపచార రాజోపచార దేవోపచార దీవ్యోపచార సర్వోపచార పూజా సమర్పయామి.
వర్షాన్ని సైతం భక్తులు లెక్క చేయలేదండి. ఆ వర్షం కూడా అమ్మవారి ఆశీస్సులుగానే భావించి వర్షంలో కూడా వాళ్ళు అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందండి.
అక్షంతలు చేసుకుని చేతిలో తర్వాత వేసుకోండి. ఎస్య స్మృత్యా రామోత్యాగమ పూజా క్రియాచ నూనం సంభవత రామ్యా విసర్జ్యోం చేతమచ్యుతమ మంత్రి కంకణాధిప యజ్ఞోయితం అందరూ మయా అనుకోండి.
చూడండి, వర్షాన్ని కూడా లెక్క చేయకుండా అందరూ కూడా ఎంత చక్కగా పూజలు చేస్తున్నారో చూసారా?
ఉపయామి వాపరి పూర్ణదస్వే అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాంచ అవసర నైవేద్యాంచ భగవాన్ సర్వాత్మక కళ్ళకద్దుకుని నీళ్లు కింద వేసి అక్షంతల వరకు గణపతి వేసేయండి.
భక్తిభావం వెల్లివిరుస్తోంది కదా ఇక్కడ. అందుకే మన ఆర్యవైశ్య కులదేవత అయినటువంటి శ్రీ వాసవి మాత, ఆది పరాశక్తి, మహాశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ మాత జగన్మాత ఆది పరాశక్తిని శ్రీ వాసవి అమ్మవారి ఈ ఉత్సవమూర్తిగా కొలువుదీర్చి అక్కడ కూడా ఆమెకు కుంకుమ పూజలు చేశారండి.
మహాగణాధిపతి సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు ఉత్తరే శుభకర్మణ్య విఘ్నస్య భవంతో. పువ్వు తీసుకుని కళ్ళకు అద్దుకుని తలలో పెట్టుకోండి. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం నీరుస్యాభ్యో శిరసా గృహ్ణామి సహస్రదళాదేవి శతమోదాశతాంకుర.
కుంకుమ పూజల అనంతరం అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో తాంబూలాన్ని సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారండి.
తలలో టీ పెట్టారు కాబట్టి టీ కొనుక్కోండి. సహస్రవదనాదేవి శతముఖాశతాంకుర ప్రబలం ప్రథమే పాపం దుర్వాదృశ ప్రనాశనే ఆత్మధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్.
అందరూ కూడా ఎంత చక్కగా భక్తి భావంతో పంతులు గారు మంత్రోచ్చారణ కూడా చేస్తున్నారండి.
మహాగణాధిపతి పూజాం సమర్పయామి.
ఆ మంత్ర వేద మంత్రాల నడుమ అందరూ చక్కగా పూజలు చేస్తున్నారు. చూసారా?
ఎటువంటి అసౌకర్యము లేకుండా దేవస్థానం వారు చర్యలు తీసుకోవడం జరిగిందండి. అందరికీ కూడా వచ్చిన వారికి మంచినీళ్ళ పంపిణీ కార్యక్రమం దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి పూజా కార్యక్రమానికి కావలసినటువంటి వస్తువులు అంతా కూడా దేవస్థాన కమిటీ మెంబర్లు అందరూ కూడా దగ్గర ఉండి పర్యవేక్షించడం జరిగిందండి. అందరికీ ఎటువంటివి కావాలి అన్నా సరే ఎమ్మటే ఇమీడియట్గా దేవస్థానం వారు వాళ్ళకి అక్కడికి చేరవేయటం జరిగింది. అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో చుట్టుపక్కల గ్రామాలన్నింటి నుండి కూడా వాసవి అమ్మవారి గుడికి వచ్చి ఆ వాసవి అమ్మవారి జయంతి వేడుకల్లో పాల్గొన్నారండి. దీనిలో భాగంగానే వాసవి అమ్మవారికి రకరకాల పూలతో అభిషేకం చేయటం కూడా జరిగిందండి. ఈరోజు వాసవి అమ్మవారి పుట్టినరోజు కాబట్టి వాసవి అమ్మవారికి పుష్పాలతో పూజ చేశారండి. చాలా గ్రాండ్గా చేశారండి పూజ కూడా. ఎంతో బాగున్నారు వాసవి అమ్మవారు అయితే. ఆ దాన్ని కూడా మీరు ఈ వీడియో చివరిలో చూడండి. వాసవి అమ్మవారు ఆ పుష్పాల అలంకరణలో ఎంతో చక్కగా దేదీప్యమానంగా చిరునవ్వులు చిందిస్తూ వెలిగిపోతూ ఉన్నారండి. రోజుకు సరిగ్గా వాసవి అమ్మవారి మూల విరాట్టును ప్రతిష్టాపన చేసి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వాసవి అమ్మవారికి పూలతో అభిషేకాన్ని నిర్వహించారండి. ఈ వీడియోలో దాన్ని కూడా వీక్షించండి. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.